హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఈరోజైతే నేను రంజాన్ ఫెస్టివల్కి ఎక్కువగా చేసుకునేటటువంటి షీర్ కుర్మా పాయసం చేస్తున్నాను. ఈ sheer kurma recipe same to same వాళ్ళు చేసినట్టు కాకుండా కొంచెం ఈజీ ప్రాసెస్లో అలాగే నా స్టైల్లో డిఫరెంట్గా చేసి చూపిస్తాను. ముస్లిమ్స్ ఎక్కువగా చేసేటటువంటి ఈ షీర్ కుర్మా పాయసం ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. మరి ఆ పాయసం ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా అయితే ఈ పాయసం చేసుకోవడానికి ఇలా కొన్ని సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో వేసుకొని ఒకసారి ఈ సగ్గుబియ్యాన్ని నీట్గా కడుక్కున్న తర్వాత ఇవి మునిగే వరకు వాటర్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఈ సగ్గుబియ్యం నానే వరకు టైం పడుతుంది కదండి. ఆ లోపు మరోవైపు ఒక ప్లేట్లోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అలాగే డ్రై నట్స్ని తీసుకోవాలి. ఇలా నా దగ్గర ఉన్న కొన్ని డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ అయితే తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ఫ్రై ప్యాన్ హీట్ అయ్యాక దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. ఈ నెయ్యి ఇలా వేడయ్యాక దీంట్లోకి మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ డ్రై నట్స్ని ఈ నెయ్యిలో వేసుకొని మంచిగా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా నెయ్యిలో మనం వేసుకున్న dry fruits and dry nuts ఇలా వేగాక వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్న తర్వాత సేమ్ ఇదే ప్యాన్లో సన్న సేమియాని కూడా ఈ ప్యాన్లోనే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఆల్రెడీ వేయించినవే బయట షాపుల్లో అమ్ముతూ ఉంటారు కనుక వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు చిన్న మంట మీద వేయించుకుంటే సరిపోతుంది. ఈ సేమియా రౌండ్గా చుట్ట చుట్టి ఉంటుంది. ఆ చుట్ట చుట్టి ఉన్న ఒక దాంట్లోంచి నేను హాఫ్ తీసుకున్నాను. అలా రౌండ్గా ఉన్న సేమియాను ఇలా చేత్తో నలిపితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి. సేమియాను ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక స్టీల్ బౌల్ పెట్టుకొని ఈ బౌల్లోకి ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలు వేసుకున్నాను. సేమియా పాయసం చేయడానికి పాలను చిక్కటి పాలు తీసుకుంటే సేమియా పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పాలను ఇలా గరిటెతో తిప్పుకుంటూ రెండు మూడు పొంగులు వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నంతసేపు స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను ఇలా కొద్ది కొద్దిగా పాలల్లో వేసుకుంటూ కలుపుకోవాలి.
సేమియాను పాలల్లో వేసుకున్న తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా ఇలా ఒకసారి కలుపుకోవాలి. సేమియా పాలల్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత దీంట్లోకి షుగర్ని యాడ్ చేయాలి. షుగర్కి కొలత అంటూ ఏం లేదు, మనం తినే స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ షుగర్ని కలుపుకోవాలి. ఇలా షుగర్ పాలల్లో మెల్ట్ అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుంటున్నాను. ఖర్జూరా పండ్లను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఈ షీర్కుర్మా పాయసంలోనికి ఎండు ఖర్జూరాలను కట్ చేసి వేసుకుంటారు, కానీ నేను ఇక్కడ ఖర్జూరా పండ్లను ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకున్నాను. చూస్తున్నారు కదండి, పాయసం ఆల్మోస్ట్ ఉడికి దగ్గర పడిపోయింది. పాయసం ఇలా పొంగి పైకి వస్తూ ఉంటుంది. ఇలా పొంగుతున్న పాయసాన్ని స్పూన్తో తిప్పుతూ కలుపుతూ ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఈ పాయసంలోనికి వన్ టీ స్పూన్ నెయ్యిని వేస్తున్నాను. ఇలా నెయ్యిని వేసుకోవడం వలన పాయసం టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా నెయ్యిని వేసుకున్నాక అడుగంటకుండా స్పూన్తో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుతూ మరిగించుకోవాలి. ఫైనల్గా ఈ పాయసం మంచి స్మెల్ కోసం వన్ టీ స్పూన్ యాలకుల పౌడర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా ఒక టెన్ మినిట్స్లో మన షీర్ కుర్మా పాయసం రెడీ అయిపోయింది. రంజాన్ సీజన్ వచ్చిందంటే చాలు ఇలా షీర్ కుర్మా చేసుకొని తినాలని అనిపిస్తుంది కదండి. అలాంటప్పుడు ఈ షీర్ కుర్మా పాయసం చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నోట్లో ఇలా వేసుకుంటే అలా జారిపోయే ఈ షీర్ కుర్మా పాయసం మీకు ఇష్టమా మరి? ఇలా నేను చూపించిన విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.